Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడి కళాశాల యందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బి సాయిలు హాజరై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. తదనంతరము అధ్యాపకులు, బీఈడి, ఎంఈడి ఛాత్రోపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగించారు. తదనంతరం విద్యార్థిని విద్యార్థులు కూడా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఉపన్యాసాన్ని చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, అతిథులు, ప్రిన్సిపల్ డాక్టర్ సాయిల్ సార్ గారికి మరియు మా హెచ్ఓడి డాక్టర్ శ్రీనివాస్ సార్ గారికి, ఇతర ఉపాధ్యాయ బృందానికి, నా తోటి విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మరియు మన దేశం స్వాతంత్రం ఏర్పడ్డాక గణతంత్ర రాజ్యంగా ఏర్పడడానికి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారితో పాటు ఇతర ఎందరో రాజ్యాంగ కార్యకర్తలు కొన్ని నెలల పాటు కష్టపడి ఒక లిఖితబద్ధమైన అతిపెద్ద, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగాన్ని నిర్మించారు. అండ్ మన దేశం జనాభా పరంగా రెండో అతిపెద్ద దేశం, అండ్ వైశాల్యం పరంగా ఏడో పెద్దది. బట్ ఏంటంటే కాన్స్టిట్యూషన్ పరంగా వస్తే మాత్రం ప్రపంచంలోకి అతిపెద్దది. దీనిలో ప్రతి పౌరులకు కూడా అంటే కుల మతాలకు, వర్గాలకు, మళ్ళీ ఏంటంటే రంగు అండ్ జెండర్ డిస్క్రిమినేషన్స్ కూడా లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు, కొన్ని హక్కులతో పాటు మళ్ళీ విధులు కూడా అందజేయడం జరిగింది. ప్రతి భారతీయుడు కూడా ఈ గణతంత్ర రాజ్యంలో తనకు చేయాల్సినవి, చేయదలుచుకున్నవి అన్నీ కూడా చేయొచ్చని మనం గర్వపడవచ్చు. లిఖితబద్ధమైన
And our lecturers and professors. I'm very happy and privileged to come in front of you for celebrating this 76th Republic Day celebrations in our college. As you know that we got 1957 August 15th independence we got. So after that we don't have any certain constitution because we are under the customs and traditions and the rules and fundamental rights. We don't have any special rights to us. So we are under the guidance of the Britishers. So in 1950, the constitution was completed by drafting committee chairman Dr. B.R. Ambedkar, along with its committee members, 200 299 committee members, those who have signed the drafting committee.
University College of Education. Sir, in this occasion, we are celebrating the 26th January. Our campus, sir, we are very esteemed, sir. In this academic year, we have very lot of students came here institution, sir. So మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే 26వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చేసినటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్కి, అదేవిధంగా teaching, non teaching students, B.Ed and M.Ed అందరూ కూడా మా యొక్క ప్రత్యేక అభినందనలు. సో ఇక్కడ మనం ప్రిన్సిపల్ తరఫున అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన సాయిల్ సార్ గారు మన ప్రథమ చేసిన
అవకాశం రాదు. From MEd and BEd students, please.
అమ్మ రండి, ఒక ఎంఏ నుంచి ఒకరు, BEd నుంచి ఒక ఇద్దరు, ఎంఏ నుంచి ఒక ఇద్దరు మాట్లాడండి.
వాళ్ళకి అవకాశం ఇప్పుడే మనం ఎప్పుడు మాట్లాడలేదు.
అమ్మ కమాండ్ జాయిన్ రండి, మీరు షేర్ చేసుకోండి. ఎగ్జామ్.
But this is I'm celebrating Republic Day as a student. This a very special reason. అంటే చాలా డేస్ తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక స్టూడెంట్ లాగా రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నా. నిన్న సార్ వాళ్ళు చెప్పినప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అనిపించింది, అంటే ఇలా చెప్పొచ్చో లేదో తెలియదు. అంటే మేము కరీంనగర్ నుండి వచ్చినాము. ఇక్కడ ఏరియా ఇది ఫస్ట్ టైం నేను రావడం ఇంత లాంగ్. సో ఈ ఏరియా మొత్తం ముస్లిం ఏరియా. మరి రిపబ్లిక్ డే రోజు ఏమైనా డిస్టర్బెన్స్ అట్లా ఇట్లా ఉంటుంది కావచ్చు, రావడం వెహికల్స్ అవన్నీ అవైలబుల్ ఉంటాయో లేవో అనేసి చాలా అనిపించింది. When I'm entering to this area, మా విలేజ్, మా ప్లేస్లో, మా స్ట్రీట్లో సెలబ్రేట్ చేసే దానికన్నా ఇక్కడ చాలా బాగుంది. చాలా అంటే చాలా గ్రేట్గా చేస్తున్నారు సెలబ్రేషన్స్ అన్నీ. అసలు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయినా.
నాకు అనిపించింది ఏంటిదంటే ఇంకా మనలో యూనిటీ అనేది ఇంకా ఉంది. ఇండియన్స్ అంటే ఇంత ఈక్వాలిటీ అనేది ఇండియన్స్లోనే చూస్తారు. ఇంకా ఏ కంట్రీలో కూడా మనకి ఈక్వాలిటీ అనేది చూపించరు. అంటే ఇట్లా రిలీజియన్స్ పరంగా కానీ ఏ పరంగా కానీ ఈ హ్యాపీ. Thank you.
మీ పేరు?
చైతన్య, నిన్న వచ్చినుండే సార్, నేను వస్తే చెప్పినాము.
చైతన్య. You are from Karimnagar.
Karimnagar.
అందుకనే రూమ్ తీసుకొని.
English is a completed speech and Telugu is also completed, and the one and only I'm here as a Muslim. So let me speak Urdu. On the basis of unity, just my friend told me that everybody is here and we are celebrating our constitution. So let me speak in some words in Urdu. So Assalamu alaikum for everyone. आप सब यहाँ पर मौजूद हैं। हम हमारे जमहूरियत का त्योहार मना रहे हैं हम सबके बीच में। आज 26 जनवरी है। पिछले जो कल गुजरा है दिन, वोटर्स डे की तरह हमने सबने अपनी तरह से वोट दिया था 1947 में। जैसे कि ये सब बातें जो है ना, आप लोग ऑलरेडी ये सब एक टीचर प्रोफेशन में है, वो 75 साल से अपन हिस्ट्री पढ़ते हुए आ रही है, सब मालूम है, सबको मालूम है। बस मेरा प्रेजेंस ऐसे ये बताना चाह रही थी कि मैं भी एक यूनिटी में आप सबके साथ स्पीच देना चाह रही थी, इसलिए फॉर एवरीबडी।
దినోత్సవ శుభాకాంక్షలు. మనం అందరికీ తెలిసిందే, కానీ స్వాతంత్రం అనేది మనం ఒకరి దగ్గర నుంచి పోరాడి తెచ్చుకుంది. గణతంత్ర దినోత్సవం మనం రూపొందించుకుంది. స్వాతంత్రం అనేది ఎన్నో అందరితో పోరాడి మనం తెచ్చుకున్నాం, పోరాడి. ఇంతకుముందు ఆ బ్రదర్ చెప్పినట్టు ఓటర్ దినోత్సవం తర్వాత మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే మన ఏమంటే మన ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యాంగ రూపొందించుకోవడానికి మనం ఎన్నికలు జరుపుకొని మనం ఓటు వేసుకొని మనకు నచ్చిన వాళ్ళని ఎన్నుకొని మనం ఈ గణతంత్ర రాజ్యాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం అంటే స్వాతంత్రం తెచ్చుకున్నాం, కానీ ఆ స్వాతంత్రం తెచ్చుకున్న దాన్ని మనం ఎలా నడుపుకోగలుగుతున్నాం, ఎలా మనం కొనసాగుతున్నాం అనేది గణతంత్ర దినోత్సవం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం కన్నా ఎక్కువ గణతంత్ర దినోత్సవం అనేది దాటి ఎన్నో వెసులుబాటు కల్పించుకొని ఇలా ఒక యూనిటీకి అంటే ఒక తాటి పైన అందరం వచ్చి ఇలా ఈక్వల్గా అందరం కూర్చుంటున్నామంటే అది మన రాజ్యాంగము, మన గణతంత్రం వల్లనే మనకి సాధ్యమైంది. మనకు అందరికి తెలిసిందే, ఎన్నో అంత అసమానతలు అవన్నీ కూడా పోయి అందరు ఈరోజు చదువుకుంటున్నారు. అన్నిటి ఈరోజు మనం ఇట్లా ఒక ఈక్వల్ బేస్లో కూర్చున్నామంటే అది మనకి గణతంత్రంతోనే సాధ్యమైంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఒక పెద్ద పండుగలాగా జరుపుకోవాలి, అందరికి అవగాహన కూడా పెరగాలి. అంతే.
ఎడ్యుకేషన్ కూడా పెరిగి తర్వాత టీచింగ్ అంటే ఏందనేది కొంచెం నేర్చుకుంటారు. అంటే మనం జాయిన్ ఉద్దేశం ఏంటంటే కొంత నేర్చుకోవాలి. నేర్చుకోకుండానే డైరెక్ట్ పట్టా వస్తుంది, సర్టిఫికేట్ వస్తుంది, కానీ ఏం యూజ్? చాలామంది నేను చూస్తున్న యూనివర్సిటీలో కొన్ని వేల సర్టిఫికేట్లు రోజు రిలీజ్ అవుతున్నాయి. అందులో కొందరు మాత్రమే యూజ్ చేసుకుంటున్నారు. కొందరు వట్టిగానే ఇంట్లో పెట్టేస్తారు, దాని ఇది యూజ్ లేదు. అందుకే పట్టాతో పాటు మనకు నాలెడ్జ్ ఉంటే ఎక్కడన్నా మనం బతకగలుగుతాం. అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడితే మన రాజ్యాంగం చాలా పెద్దది, ప్రపంచంలోనే చాలా గొప్పది, పెద్దది. సో దీన్ని ఎంతో మంది అంటే అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండి దానికి చాలామంది సపోర్ట్ చేసారు. ఒక్కరోజు కాదు, కొన్ని రోజులు కష్టపడి, రాత్రులు కష్టపడి అంబేద్కర్కు ప్రతిరోజు రాత్రి నైట్లో ఊరికే రాస్తూ ఉంటున్నాడట. ఏం సార్ మీరు ఇంకా పడుకుంటలేరంటే, నా వెనుకున్నటువంటి నా సమాజము నిద్రలేచేంత వరకు నేను పడుకోనని. అంటే వాళ్ళు ఇంకా సోమరిపోతులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళను ఎడ్యుకేటెడ్ చేయాలి అంతవరకు నేను పడుకోననే ఉద్దేశంతో చాలా కష్టపడ్డాడు, ఎన్నో పట్టాలు తెచ్చుకున్నాడు. అట్లా చేసి చివరికి మనకు ఒక ఎక్సలెంట్ రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు ప్రశంసించినాయి. ఎందుకు ప్రశంసించినంటే అందులో ఒక్కొక్క దాన్ని మనం ఇంత రాజ్యాంగం ఉన్నా కానీ మళ్ళీ మన భారతదేశంలో ఎన్నో చట్టాలకు విరుద్ధంగా ఎంతో నడుస్తున్నాయి. మన పోలీసు వాళ్ళు కూడా అంటారు, మీరు ఏదన్నా చేయండి, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది అంటారు. అయినా కొందరు తప్పించుకుంటారు. తప్పించుకుంటారు అంటే దొంగ విధంగానో కానీ లేకుంటే చీటింగ్ విధంగానో చాలామంది తప్పించుకుంటారు. కానీ దొరికిన వాళ్ళు మాత్రం ఏదో శిక్షలు అయితే ఉంటాయి. ఈ శిక్షలు ఎందుకు ఉంటాయి అని అంటే మన భారతదేశాన్ని సక్రమ మార్గంలో నడిపించాలి, విధులు సక్రమంగా యూటిలైజ్ కావాలా, అందరూ తన డ్యూటీ తాను చేసుకోవాలా అనే ఉద్దేశంతో ఎన్నో పెట్టిర్రు. అయినా ఇంకా లోటుపాట్లు అయితే ఉన్నాయి. ఎందుకు లోటుపాట్లు ఉన్నాయంటే అందరూ ఒక తిరుగు ఉండవు. మన ఒక చేతికి 5 వేలే ఒక రకంగా ఉండయి, రకరకాలు ఉంటాయి. కాబట్టి ఇంకా మన వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఒక గవర్నమెంట్ రాగానే ఒక కొన్ని పాలసీ తీసుకొస్తుంది, ఇంకో గవర్నమెంట్ రాగానే ఇంకో కొన్ని పాలసీ తీసుకొస్తుంది. అంటే for the welfare of the society అంటే దాని గురించి ఎన్నో పాలసీలు తీసుకొస్తుంది. కొన్ని ఇంప్లిమెంట్ అయితే కొన్ని కావు. ఇక మన యూనివర్సిటీకి వస్తే మనకు ఒక 4 మంత్స్ బ్యాక్ కొత్త వైస్ ఛాన్సలర్ రావడం జరిగింది, Professor Yadagiri Rao from Warangal Kakatiya University. So sir రాగానే 2 అంశాలు తీసుకున్నాడు. ఫస్ట్ ఏంటంటే మొదటి అంశము మనము న్యాక్కు వెళ్తున్నాం, అంటే న్యాక్ అక్రిడేషన్కు వెళ్తున్నాం. న్యాక్ విజిట్ అవుతుంది మన యూనివర్సిటీకి. ఈ క్యాంపస్కి కూడా ఒక కమిటీ వస్తుంది, విజిట్ చేస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే కాన్వకేషనల్కి వెళ్తున్నాం. కాన్వకేషనల్ అంటే మీకు తెలుసు, ఎవరైతే డాక్టరేట్ కంప్లీట్ చేసారో అంటే పట్టాలు ఎవరైతే పొందినరో పిహెచ్డి కానీ యూజీ కానీ పీజీ కానీ వాళ్ళకు ఆ రోజు గవర్నర్ చేతుల మీదుగా మీకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. సో దానికి ఏంటంటే కొంత పీరియడ్ పెడతారు. సార్ మరి అందరికి ఇస్తారంటే కాదు, అక్కడ ఒక 5 ఇయర్స్ పీరియడ్ పెట్టి ఆ 5 ఇయర్స్ పీరియడ్ మధ్యలో ఎవరైతే పిహెచ్డి పొందినరో వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకు స్టేజ్ మీద పిలిచి గవర్నర్ చేస్తారు. అందులో మళ్ళీ.